హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే kakarakayafry అన్నమాట. కాకరకాయ అనగానే చేదుగా ఉంటుందని చాలామంది తినరు. కానీ చేదు లేకుండా ఈ కాకరకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా కాకరకాయని తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా రెండు చివర్లు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కాకరకాయల పైన ఉండేటటువంటి తోలుని ఏమీ తేనవసరం లేదు. ఈ విధంగా మనము ఈ కాకరకాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా ఈ కాకరకాయని మనము కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ కంటే కొద్దిగా తక్కువగానే కాకరకాయలని తీసుకున్నాను. ఈ విధంగా మనం తీసుకున్న కాకరకాయలన్నిటినీ ఇలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ కాకరకాయ ముక్కల్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వలన ఈ కాకరకాయలో ఉండేటటువంటి చేదనేది కొద్దిగా తగ్గుతుంది. ఈ విధంగా వేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలు చేదుగా ఉన్నప్పుడు తింటేనే మనకి ఆరోగ్యానికి మంచిదని చెప్తుంటారు. కానీ మరీ అంతగా చేదుగా ఉంటే మనం తినలేం కాబట్టి ఈ విధంగా కొంచెమైనా చేదు తీసేసి తింటే మనకి ఆరోగ్యానికి కొద్దో గొప్ప మేలు జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనము కాకరకాయల్ని ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఈ విధంగా చేత్తో గట్టిగా ప్రెస్ చేసినప్పుడు ఇందులో ఉండేటటువంటి వాటర్ అంతా వచ్చేస్తుంది. అప్పుడు ఇందులో ఉన్నటువంటి చేదు అనేది కొద్దిగా తగ్గుతుందన్నమాట. ఈ విధంగా మనము తీసుకున్నటువంటి కాకరకాయలన్నిటినీ ఇలాగే నీరంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇంకా చేదు పోవడం కోసము వీటిని రెండు మూడు సార్లు కడుగుతుంటారు. కానీ అలా చేయడం వలన ఇందులో ఉండేటటువంటి పోషకాలన్నీ పోతాయి కాబట్టి నేనైతే ఇక్కడ కడగడం లేదు. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి తిరగమాత గింజలు వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము తీసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కాకరకాయ ముక్కలు మాడకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వీటి మీద మూత ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా ఇవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు ముందుగా ఉల్లిపాయలను వేయించి తర్వాత కాకరకాయలు వేసి ఫ్రై చేస్తే కాకరకాయలు ఫ్రై అయ్యేంత వరకు ఉల్లిపాయలు మాడిపోతాయి. కాబట్టి ఈ విధంగా కాకరకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉల్లిపాయలను వేసుకోవాలి. అప్పుడే రెండు చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా ఉల్లిపాయలు కూడా కొద్దిగా మెత్తబడి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనము రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. దీంతో పాటే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత కారము, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇక అస్సలు చేదు తినము అనుకునే వాళ్ళైతే ఇక్కడ కొద్దిగా బెల్లాన్ని పొడి చేసుకుని వేసుకోవాలి. లేదు ఆ మాత్రం చేదు మేము తింటాము అనుకునే వాళ్ళైతే ఇక్కడ బెల్లాన్ని స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముఖ్యంగా షుగర్ ఉండేవాళ్ళు ఇలా చేదు పోవడానికి ఏమి చేయకుండా మామూలుగా మనము కాకరకాయల్ని ఫ్రై చేసుకొని అప్పుడప్పుడు తింటూ ఉంటే షుగర్ అనేది కంట్రోల్లో కూడా ఉంటుంది. ఈ విధంగా కాకరకాయల్ని కొద్దిసేపు మూతపెట్టి ఉడికించుకున్న తర్వాత మనం అన్నం చపాతీలోకి కలుపుకోవడానికి వీలుగా ఉండడం కోసము కొద్దిగా నీళ్లు చల్లి కాసేపు మూతపెట్టి ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత చివరగా కరివేపాకును కూడా కొద్దిగా చల్లుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, చాలా టేస్ట్గా ఉండేటటువంటి ఈ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి ఇంత మంచి హెల్దీ రెసిపీని మీరు కూడా మిస్ కాకూడదంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.